ఉంది. నా కూతురు భర్త చచ్చిపోయి 20 సంవత్సరాలు అవుతుంది. కరుణమ్మ పింఛన్ రాట్లా, బియ్యం రాట్లా, మరి ఎందువల్ల రాట్లా మాకైతే తెలియదు. ఆ పిల్ల ఎదోరాలు ముగ్గురు బిడ్డలు బతికించుకోవాలి, ఏ లెక్కలో బతికించుకోవాలి. విద్యా పెన్షన్ కూడా బియ్యం కూడా ఆఫ్ చేశారు. అదేందో మీరు చర్య తీసుకోవాలి. నా పిల్లని గురించి నేను చెబుతున్నాను. నేను మోతుకూరు శారమ్మ,
శారమ్మ.
మోతుకూరు శారమ్మ, ఆలపాటి కరుణమ్మ. బియ్యం రాట్లా, పింఛన్ ఇట్లా అందరికి ఇస్తున్నారు. దేశం అంతా ఎక్కడెక్కడ దేశాలు అన్ని ఇస్తున్నారు. నా కూతురు కాడికి వస్తే అక్కడ పింఛన్ ఇట్లా, బియ్యం ఇట్లా.
అప్లై చేసుకుందామా?
అప్లై చేసి అన్ని చేసాం, ఇట్లా రాట్లా.
ఎన్ని రోజులైందమ్మా అప్లై చేసి?
అప్లై చేసి 2 నెలలు అవుతుంది, రాట్లా. ఆపి కూడా 4-5 సంవత్సరాలు అవుతుంది. అందరికి వస్తున్నాయి కానీ నా కూతురు రాట్లా. ఎందుకు రాట్లా?
4-5 సంవత్సరాల నుంచి రావట్లేదా?
దాన్ని రాట్లా అసలు.
అంటే లేటెస్ట్ గా 2 నెలల కింద మళ్ళీ అప్లై చేసుకున్నారు, కానీ 4 సంవత్సరాలుగా రావట్లేదు,
మళ్ళీ అప్లై చేసి ఎన్నిసార్లు చేసిన, ఎంత చేసినా అప్లై చేసినా రావట్లా. మరి ఎందువల్ల రావట్లేదో, మధ్యలో ఆపుతున్నారో తెలియట్లా. మరి ఎందుకు ఆపుతున్నారో మాకు తెలియట్లా. అందరికి వస్తున్నాయి, ఎదరాలకు రావటానికి ఏంది? అది నా బాధ. మేము తల్లిదండ్రుల మధ్య సరిపోయింది. ఆ పిల్ల పరిస్థితి ఏంటి, నా కూతురు పరిస్థితి ఏంటి? మేము తల్లిదండ్రులు ఆదరించి బతికించుకుంటున్నాం పిల్లల్ని. నా కూతురు పరిస్థితి ఏంటి? మరి నా కూతురు రావాలి కదా, డబ్బులు రావట్లేదు, పెన్షన్ రావట్లా, బియ్యం కూడా ఇట్లా, బియ్యం కూడా ఇట్లేదు.
పెన్షన్ రావట్లేదు, బియ్యం రావట్లేదు. ఓకే,
అది మీ అందరికీ వందనాలు. అవునమ్మా.
అర్హులైన పెన్షన్లు అందరికీ పెన్షన్లు వస్తున్నాయమ్మా. అర్హులైన పెన్షన్లు అందరూ పెన్షన్లు మీకు రావట్లేదన్నా? మీకు పెన్షన్ రావట్లేదు, మీకు రావట్లేదు. మీకమ్మా
పట్ట ఈలా ఈలా అమ్మా ఈలా పట్ట అసలు ఈలా నాకు పోతుంటే కూడా ఇస్తలా పట్ట నాకు.
పట్టా ఇవ్వలేదు.
నేను తప్పాలలో ఉంటున్నానమ్మా. నాకు ఈలా అసలు పట్ట ఈలా, ఇల్లు పట్ట ఈలా అసలు రాల పేరు వచ్చింది ఒక్క ఈలా నాకు ఈలా.
ప్రభుత్వం ఇచ్చే ఇల్లు, ప్రభుత్వం ఇచ్చే ఇల్లు మీకు సర్టిఫికెట్ ఇవ్వలేదు,
ఈలా అసలు ఈలా ఈలా అసలు.
మీకు అలాట్మెంట్ అయింది,
షేక్ అజీము షేక్ మళ్ళీ ఖాన్ అని పేరు ఉంటే ఇస్తలా నాకు పట్ట. ఎన్నిసార్లు తిరిగాను పట్టణ ఆఫీసులో తిరిగా, ఇస్తలా నాకు.
సర్టిఫికెట్లు ఇవ్వలేదు.
ఇస్తలా పట్ట.
సర్టిఫికెట్లు అందని వాళ్ళు ఎంతమంది ఉన్నారమ్మా? సర్టిఫికెట్లు ఇంకా అందని వాళ్ళు, సర్టిఫికెట్ రాలేదు.
అజీము రాలా
సర్టిఫికెట్ అమ్మా, హౌస్ సైట్ పట్టా మీకు కూడా రాలేదు.
ఇలా అసలు పట్ట ఇలా రాలా
హౌస్ సైట్ పట్టా, హౌస్ సైట్ పట్టాలు ఇంకా ఎవరికైనా వచ్చేవి ఉన్నాయన్నా?
నాకు ఇలా
రాలేదు, మీకు కూడా రాలేదు. ఇళ్ల స్థలాలు, ఇళ్ల స్థలాలు ఇందాక అన్న మాట్లాడుతూ 32,000 ఇల్లులు తెనాలి నియోజకవర్గంలో మంజూరు అయినాయి.
రాలమ్మా, నాకు
32,000 మందికి మంజూరు అయినాయి. కానీ ఎంతమందికి ఇల్లు తయారైనాయమ్మా? ఇల్లులు తయారైన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ప్రభుత్వ ఇల్లులు ఎవరికైనా వచ్చినాయా? ప్రభుత్వ ఇల్లు ఎవరికైనా వచ్చిందా? ప్రభుత్వ ఇల్లు ఎవరికైనా తయారై వచ్చిందమ్మా? అమ్మా, రాజశేఖర రెడ్డి గారు ఇల్లులు కట్టారు, ఇందిరమ్మ ఇల్లులు గుర్తుందా? ఆ తర్వాత ఇప్పుడు జగనన్న గారు ఇల్లులు 32,000 శాంక్షన్ చేశానని చెప్తున్నారు. ఎవరికైనా ఇల్లులు వచ్చినాయా? ఒక్క చెయ్యి అయినా ఒక్కరికి కూడా రాలే. ఇల్లులు ఎవరికైనా వచ్చాయమ్మా? ప్రభుత్వం ఇల్లులు వచ్చినాయా తల్లి? 32,000 ఇల్లులు శాంక్షన్ అయినాయంట. ఎవరికైనా ఒక్కరికైనా ఇల్లు పూర్తయిందా? శాంక్షన్ అయింది కానీ
మేడం, పట్టాలు అందరికీ ఇచ్చారు. అది జగనన్న పేరు మీద ఆ ఫోటో పెట్టేసి పట్టా ఇచ్చారు.
ఓకే,
కానీ గవర్నమెంట్ వాళ్ళు ఎప్పుడైనా అవసరమైతే ఆ ల్యాండ్ తీసుకోవచ్చు అనే ప్రతిపాదన కూడా ఉంది. అంటే వీళ్ళకి ప్రత్యేకంగా వీళ్ళకి ఇచ్చినట్టు వీళ్ళు స్వతంత్రంగా వెళ్ళి అక్కడ ఇల్లు వేసుకోవడానికి కూడా లేదు. నేను గుంటూరు జిల్లా ప్రెసిడెంట్ మేడం, అందువల్ల నేను కనుక్కొని చెప్తున్నాను.
ఇల్లు వేసుకోవడానికి లేదా?
లేదు మరి అది ఊరికే అది ఒక నామకార్థంగా ఇచ్చినట్టే.
మరి ఎందుకు ఇచ్చినట్టమ్మా? అమ్మా, ఇల్లులు ఎవరైనా కట్టుకున్నారా? ప్రభుత్వం ఇల్లు కట్టిందా?
కట్ల.
ప్రభుత్వం ఇల్లు కట్టలేదు. పట్టా ఇచ్చారా?
నెక్స్ట్ ఎవరమ్మా? నెక్స్ట్ పేరు.
లెస్ దెన్ 1% కంప్లీట్ అని ఎవరన్నా అవి కూడా దూరంగా నేలపాడవతల నేలల్లో మోకాళ్ళ లోతు నేలల్లో బేస్మెంట్ తప్పితే కంప్లీట్ అయిన 1% కంటే ఎక్కువ ఎవరు లేవు మేడం. అది ఒకటి,
అంటే 32 ఇల్లులు కంప్లీట్ అయినాయా?
అది కూడా అనుమానం, అది కూడా అనుమానమే, అది కూడా అనుమానం, అది కూడా అనుమానమే.
1% అంటున్నారు కదా.